ఇవాళ యాదవుల గురించి ఏదో మాట్లాడారని జగన్మోహన్ రెడ్డి గారు దాని మీద డైవర్షన్ పాలిటిక్స్ చేయటానికి తెలుగుదేశం పార్టీ కుట్రపూరితంలో ఇది ఒక భాగంగా మొదలెట్టే కార్యక్రమం చేశారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారని మీరు ఈ రాద్ధాంతం చేస్తున్నారని చెప్పి ఒక యాదవ గతంలో చేసిన మంత్రిగా, ఎమ్మెల్యేగా, జడ్పీ చైర్మన్గా నేను అడుగుతా ఉన్నాను తెలుగుదేశం వారిని. మా వాళ్ళను కూడా ఈ వాస్తవాలు తెలుసుకోవాలని చెప్పి యాదవ సోదరులందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఏం చేసినా ఏది చేసినా యాదవులకు మేలు చేసింది జగన్మోహన్ రెడ్డి గారే. అవన్నీ కూడా నేను తర్వాత చెప్తాను. అసలు ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారు అనేది ఇది పూర్తిగా మీరు క్షుణ్ణంగా వినాలి. ఇది ఒకసారి.
అన్నిటికన్నా ఇక్కడ ఆశ్చర్యమైన క్వశ్చన్స్ కొన్ని అడుగుతా చూడు. ఇది నిజంగా ఆశ్చర్యమైన ఆశ్చర్యకరమైన క్వశ్చన్స్, అందరూ కూడా బాగా వినండి, సెన్సిబుల్ క్వశ్చన్స్. ఈ సిట్లో చంద్రబాబు వేసిన అధికారులు ఎవరు తెలుసా? ఒకరు కృష్ణయ్య సమీప బంధువు. ఈ కృష్ణయ్య ఎవడు? కృష్ణయ్య సమీప బంధువు గోపీనాథ్ జట్టి. ఈ కృష్ణయ్య ఎవడు చెప్ప? కృష్ణయ్య ఎవడు ఏంటి చూపించండి ఒకసారి. ఎన్టీఆర్ ట్రస్ట్లో, ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్లో ట్రస్టీ. ఇప్పుడు పక్కన భువనేశ్వరి, కృష్ణయ్య, ఇది వాళ్ళ కుటుంబానికి ఉన్న సంబంధాలు. ఈయన సమీప బంధువు ఈ గోపీనాథ్ జట్టి అనేటోడు. ఈడు one of the one of the S I T officers. ఈ మనిషి one of the S I T officers. ఈయన రిటైర్డ్ అయినా కూడా ఈ కృష్ణయ్య మీద చంద్రబాబుకి ఎంత ప్రేమ అంటే, ఈయన రిటైర్డ్ అయిపోయి ఇన్ని సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఎన్టీఆర్ ట్రస్ట్లో, ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్లో ట్రస్టీగా పెట్టుకోవడం అనేది కాక, రిటైర్ అయిపోయిన ఎన్ని సంవత్సరాల తర్వాత కూడా ఇప్పుడు కూడా ఈ స్టేట్ గవర్నమెంట్లో ఇప్పుడు A P pollution control board chairman, ఇప్పుడు కూడా ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు చైర్మన్. ఇలాంటి వెస్టెడ్ ఇంట్రెస్ట్తో ఉన్న వ్యక్తి సమీప బంధు, one of the S I T officers for
సోదరులారా, ప్రజలారా, నేను అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఆ కృష్ణయ్య గారిని కానీ ఆ జట్టి ఆయన కానీ గోపీనాథ్ జట్టి అని కానీ ఏమన్నారని నేను అడుగుతున్నాను.
గోపీనాథ్ జట్టి, గోపీనాథ్ జట్టి.
ఈ గోపీనాథ్ జట్టి అనేటోడు అనే వరను పట్టుకుని వాడు వీడు అనేసాడని చెప్పి మీరు రాద్ధాంతం చేస్తున్నారు, చాలా ఇది చేస్తున్నారు. ఇదే చంద్రబాబు నాయుడు గారు, ఇదే బుచ్చయ్య చౌదరి, ఇంకా చాలామంది సోకోల్డ్స్ అందరూ కూడా ఎన్ని రకాలుగా మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్ని రకాలు మాట్లాడినారు. ఇప్పుడు ఆయన మాట్లాడిన దాంట్లో ఎక్కడన్నా కొంచెం మేము ఆ ఎన్టీఆర్ ఆ కృష్ణోడు అని మనం చిన్నప్పుడు అంటూ ఉంటాం. అలాగా వరల్డ్లో స్లాంగ్వేజ్, ఇదే రాయలసీమ స్లాంగ్లో ఏమైనా తేడా ఉండొచ్చు, అంతేగాని ఒక బూతు వరడు కూడా లేదు. ఏమీ మాట్లాడు దాన్ని ఏదో డొంకట్టుకుని ఇదైనట్టుగా యాదవం లేదో అనేసారన్నట్టుగా చూపించాలని చెప్పి దీన్ని చేసే కార్యక్రమం. అసలు వీళ్ళు ఎలా మాట్లాడారో చూడండి ఒకసారి, ఇది ఇది చూడండి ఒకసారి.
ఏ విధంగా అరాచకాన్ని ప్రోత్సహిస్తున్నారో నీ ప్రకటనలు సమర్థిస్తున్నావు. నిన్న ప్రెస్లో కూర్చొని రెండు గంటల నలభై నిమిషాలు సమర్థించుకుంటా ఉన్నావు. తప్పేమిటి అంటున్నావు. నేను అంటున్నా తప్పేముంది, నిన్ను చంపేస్తే తప్పేముంది, నీ విధానం మేము కూడా మేము కూడా అవలంబిస్తే తప్పేంటని అడుగుతా ఉన్నా.
నేను చంపేస్తే తప్పే
సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా జగన్మోహన్ రెడ్డి, ఖబర్దార్, జాగ్రత్త.
చూడండి
అధికారంలో ఉన్నప్పుడు అరాచకం సృష్టించావు, అధికారాలను అడ్డుపెట్టుకొని ప్రజాస్వామ్యాన్ని.
ఏమండి ఏమండి ఇది ఒక ముఖ్యమంత్రి చేసిన, ఒక ఎంపీ రెండు సార్లు చేసిన ఒక ముఖ్యమంత్రి కొడుకుని పట్టుకుని ఏమని మాట్లాడారండి ఆయన? నిన్ను చంపేస్తే ఎవరు అడుగుతారు, నీ తలకాయ తీస్తే ఎవరు అడుగుతారని అంటున్నాడు ఆయన. ఇంకా అసలు ఏమనాలని అడుగుతున్నాను. ఇదేనా మాట్లాడాడా జగన్మోహన్ రెడ్డి గారు? జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడిన దానికి మీరు ఏకలాగి దొంగ తీస్తున్నారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన చూడండి, చెయ్యి పక్కన పెట్టుకుంది
కమిషన్ వచ్చింది, ఏమీ చేయలేడు, పీకలేడు, ఇంటికి పోతున్నాడు. ఇప్పుడు మనిషికి ఒక రాయి ఎత్తుకొని రెడీగా ఉండాలి. ఆ రాయే మీ ఓటు. మనం గులకరాయి ఎక్కర్లా, కానీ గులకరాయి డ్రామా పాపం మా తమ్ముళ్ళందరికీ దెబ్బ తగిలింది. ఎవరేసారో తెలియదు గులకరాయి ఇక్కడ పాపం. గులకరాయి కనపడదు, దెబ్బ మాత్రం తగులుతుంది. అదే మాయా.
అన్నాడు, నిన్ను చంపితే ఎవరు ఎవరు అడుగుతారు అన్నాడు. ఇదే చంద్రబాబు నాయుడు గారు న్యాయీ బ్రాహ్మణ్స్ వాళ్ళ హక్కుల కోసం వాళ్ళ సెక్రటరియట్కి వెళ్తే తమాషాలు చేస్తారో, తాట తీస్తాను, తోక కట్ చేస్తాను, తోలు తీస్తానని చెప్పి మాట్లాడిన వ్యక్తిత్వం. ఎస్సీల్లో ఎవరన్నా పుట్టాలని కోరుకుంటారా అన్నాడు. ఎస్సీల్లో పుట్టాలని ఎవరన్నా కోరుకుంటారా అన్నాడు. మరి అప్పుడు ఏమైంది అంటున్నాను నేను. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏం తప్పు మాట్లాడు, గోపీనాథ్ జట్టే అనేటోడు అన్నాడు ఆయన. దానికి మీరు ఇంత రాద్ధాంతం చేస్తున్నారు, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా తిరుపతి లడ్డూలో ఆవు కొవ్వు పంది కొవ్వు కలిసిందని చెప్పాడు ఆయన. ఆయన చెప్పింది సుప్రీంకోర్టులో ఇది కాదు కాబట్టి దాన్ని ఒక ముఖ్యమంత్రిగా అలా మాట్లాడొచ్చా, డైరెక్ట్ చెప్పొచ్చా అని వాళ్ళ చురకలంటిచ్చారు. కాబట్టి దీన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేయటానికి ఇవాళ ఆ గోపీనాథ్ జట్టి అనే తోడు అనే దాన్ని పట్టుకుని ఇవాళ రాద్ధాంతం చేయాలని చూస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు.